అధునాతన వసతులతో ప్రజలకు పోలీస్ స్టేషన్ అందుబాటులో ఉండడం అభినందనీయమన్నారు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు. పశ్చిమ గోదావరి జిల్లా కాళ్లలో నిర్వహించిన పోలీస్ స్టేషన్ భవనాన్ని ఉండి ఎమ్మెల్యే అయిన రఘురామకృష్ణరాజు ప్రారంభించారు. పోలీసు వ్యవస్థ సుస్థిరంగా ఉండాలంటే గుడ్ పోలీసింగ్ ఉండాలన్నారు ఆయన. పోలీస్ స్టేషన్ భవన నిర్మాణానికి విరాళాలు ఇచ్చిన దాతలను రఘురామ అభినందించారు. పోలీస్ స్టేషన్ ఆవరణలో ఆయన మొక్కలు నాటారు. జిల్లా collector Chadalavari Nagarani, SP Nayeem Asmi, DSP Jayasurya, సిఐలు, ఎస్ఐలు, అధికారులు పాల్గొన్నారు.
బిల్డింగ్ ఈరోజు ఇనాగ్రేషన్ జరిగింది. దీనికి ప్రీవియస్లీ చాలా బ్యాక్గ్రౌండ్ మీద చాలా కష్టపడి పనిచ్చి మన డిప్యూటీ స్పీకర్ గారు has taken a strong initiative. తర్వాత మన కలెక్టర్ గారు given a permission to shift our police station to RBK. చాలా సార్లు నుంచి మన కాళ్ళ పోలీస్ స్టేషన్ ఒక private building which is not in a proper condition to work as a police station. So ఈ రోజు నుంచి మన కొత్త పోలీస్ స్టేషన్ ఇక్కడ వచ్చింది. Again I'm thankful to deputy speaker గారు, మన ఏపీఐఐసి చైర్మన్ గారు for coming over and motivating us further. ఈ రోజు నుంచి ఇంకా గట్టిగా పోలీసింగ్ ఇక్కడ చేసిస్తాము. అండ్ ప్రజలకు కూడా చాలా ఉపయోగంగా ఉంది. The road దగ్గరలో మన కొత్త పోలీస్ స్టేషన్ ఉంది. So again I thank all my senior officers కూడా ఇది పర్మిషన్ ఇచ్చారు మనకి పోలీస్ స్టేషన్ షిఫ్ట్ చేయడానికి.
ఇప్పుడు మనకి రకరకాల క్రైమ్స్ అన్నీ పెరిగిపోతున్నాయి, సైబర్ క్రైమ్స్, ఇవన్నిటికి ఒక మంచి ఫెసిలిటీ అనేది అవసరం. ఇంటర్నెట్ కనెక్టివిటీ, కంప్యూటరైజేషను ఇవన్నీ కూడా ఉండాలి. అన్నీ పదిలంగా ఉండాలి అంటే సొంత బిల్డింగ్ మనకు ఉంటేనే ఇవన్నీ కూడా సాధ్యమవుతాయనే ఉద్దేశంతో ఇంత మునుపు ఉండి పోలీస్ స్టేషను, అలాగే ఈ సర్కిల్ మొత్తానికి ఈ మూడు మండలాలకి సంబంధించి ఇన్స్పెక్టర్ పోలీస్ స్టేషను, ఇప్పుడు ఈ కాళ్ళ మండలం పోలీస్ స్టేషను కాళ్ళకూరు గ్రామ పరిధిలో కాళ్ళకి కూతవేటు దూరంలో. మరి ఆలోచన వచ్చిన వెంటనే నేను ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి దీని గురించి మాట్లాడటం, ఎస్పీ గారు రిక్వెస్ట్ లెటరు, కలెక్టర్ గారు శాంక్షను, ఆ తర్వాత ప్రభుత్వ అనుమతి, ఇవన్నీ కూడా శరవేగంతో కంప్లీట్ చేసి, ఎందుకంటే పోలీస్ వ్యవస్థ సుస్థిరంగా ఉండాలి, ఒక గవర్నెన్స్కి, మంచి గవర్నెన్స్కి వన్ ఆఫ్ the ముఖ్య సూచిక.